ఈరోజు ముఖ్యంగా అయితే నేను రెండు మూడు సమస్యల కోసం నేను మాట్లాడాలి. అందులో చాలామంది అయితే నాకు మెసేజ్ పెట్టింది ఏంటంటే, మొన్న నేను చెప్పిన గురువు గారి కోసం తెలిసిందే కదా, అప్పాజీ గారి కోసం. ఎందుకంటే ఆయన కలియుగ దైవం నాకు తెలిసి. ఎందుకంటే ఆయన కోసం నేను తెలుసుకున్నదే, న్యూస్లో చూస్తుంది సరేనా. దీన్ని బట్టి తెలుసుకుంటే ఆయన నిజంగా అతని దగ్గర ఏదో తెలియని శక్తి ఉన్నదే, అతని దగ్గర ఎంతో కొంత దేవుడు ఎంతో కొంత పొందుపరిచి ఉంటాడు. లేకపోతే అతనికి ఇంత చిన్న వయసులో కొన్ని కోట్ల ఆఫర్ ఇస్తున్నా అతను తను తిరస్కరించి అతను అబద్ధం పలకటం లేదన్నమాట. అద అబద్ధం చెప్పలేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడు. కొన్ని కొన్ని విషయంలోనే నైంటీ నైన్ పర్సెంట్ అతను ఫ్యూచర్ చెప్తున్నాడు, జరిగింది కూడా చెప్తున్నాడు, జరగబోయి కూడా చెప్తున్నాడు. అది కూడా తొంభై తొమ్మిది శాతం నిజాలు సరేనా అది. అందుకనే ఇప్పుడు వరకు కూడా అతను ఏంటంటే మీడియాకి తను ఇంటరాక్ట్ అవ్వకపోవడం కారణం ఏంటంటే తన మీడియా మీద నమ్మకం లేదంట సరేనా. ఒక ఫ్రెండ్ ద్వారా నేను తెలుసుకున్నాను. ఎందుకంటే మీడియాతో మనం ఎక్కువ మాట్లాడితే ఒక మాట్లాడింది రెండు ఒకే మాట రెండు మూడు మాటల కింద తీసి దాన్ని ఆరా తీసి మనల్ని తక్కువగా చేసి మన అలర చేస్తారు కాబట్టి సరే అతను మీడియాకి దూరంగా ఉండటం, అలాగే ఫోన్ మాట్లాడుకోవడం దూరంగా ఉండటం ఇవన్నీ చేస్తున్నాడు. అతనికి అతని దగ్గరికి నేను తెలుసుకున్నానంటే అతని దగ్గరికి వేరే వైజాగ్ నుంచి అంటే విజయనగరం నుంచి ఒక అతను కోటేశ్వరుడు అనమాట. అతనికి అతని దగ్గరికి వెళ్ళి సరే నా ఇలాగా నా కూతురికి సమస్య ఉంది, మీరు నాతో రండి అని చెప్తే, నువ్వు తెచ్చిన డబ్బు అలాంటిది ఇంకో వంద రెట్ల డబ్బులు తెచ్చినా నేను ఎక్కడి నుంచి కదలనా అని చెప్పి ఆ తన కూతురికి ఏం జరగబోతుంది ఏం జరిగింది మొత్తం క్లారిటీ చెప్పంట. ఈ విషయం తెలుసుకుంటే నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎంత ఆశ్చర్యం వేసింది అంటే మాటలు చెప్పలేం. ఎందుకంటే ఎవరన్నా స్వామీజీలు ఉన్నారో వాళ్ళు ఎంతవరకు మాట్లాడతారంటే మన ముఖం చూసి మాకు మన ముఖం కవ కవలికలు వాళ్ళు కనిపెట్టి కొంతవరకు చెప్తారన్నమాట. నీకు ఆ సమస్య ఉందంటారు. ఎందుకంటే సమస్య లేనిది ఈ రోజులు ఏ ప్రపంచంలో ఎవరు లేరు. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంది. ఆ సమస్యని చెప్పుకోవడం పెద్ద విషయమే కాదు. ఇప్పుడు నా దగ్గరికి వస్తే ఒరే నువ్వు ఏదో చాలా ఫీల్ అవుతావు ఏంటన్నాక నిజంగా అవుతుంది. ఎందుకంటే ఈ రోజు కాకపోతే ఏ రోజు ఫీల్ అవుతారు, బాధ ఉంటుంది. ప్రతి ఒక్కరి మనసులో బాధ ఉంది. ఎందుకు అలా బాధ ఉన్నామంటే బాధ లేకపోయినా సరే అవును కదా మనకి ఏదో బాధ ఉందని చెప్పి ఫీల్ అవుతారు, అలా చెప్తారు. కాబట్టి కొంతమంది ఇతను అలా కాకుండా జరగబోయేది జరిగింది చెప్పడం అనేది చాలా చాలా రేరు, ఎంత కరెక్ట్గా చెప్పడం. ఇది ఎందుకు చెప్తానంటే నాకు చాలామంది మెసేజ్ పెట్టారు అతని కోసం నెంబర్ తీసుకోమని చెప్పి, అతని దగ్గరికి వెళ్ళాలని పంపించాలని చెప్పి. అతని దగ్గరికి అతని దగ్గరతో మాట్లాడటం కాదు, అతని అడ్రస్ నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. అతని అడ్రస్ మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అతని అడ్రస్ చెప్తాను. అతని అడ్రస్ మీరు తెలుసుకుని మీరు వెళ్ళటం కాదు, ఎందుకంటే గల్ఫ్ కంట్రీలో మీరు ఉంటున్నారు కాబట్టి. లేదంటే మీరు దూరంగా అతని అతని దగ్గర వెళ్ళడానికి మీరు దూరంగా ఉండొచ్చు, లేదంటే ఇంకో ఇంకో రక రకరకాల కారణాలు మీరు వెళ్ళ వెళ్ళకపోవచ్చు. అందుకే నాకు ఆ దగ్గర ఒక సొల్యూషన్ అయితే ఉంది సరేనా. మీకు వీలైతే మీ బంధువులు కానీ మీ తమ్ముని కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా పంపించవచ్చు. అక్కడ పంపించి మీ ఫోటో మీ ఫోటో ఆ ఫోటోలో కొంచెం పెద్దగా, చిన్నగా కాకుండా పెద్ద ఫోటో, లేదంటే మొబైల్లో చూపించిన ఫోటో సరిపోద్ది అనమాట అతనికి. అతను క్లారిటీ చెప్తాడు. లేదు మీకు ఇంకా వెళ్ళటానికి పంపించడానికి ఇబ్బంది అవుతుందంటే కర్ణాటకలో అతనికి ఉన్న అతని మండపంకి దగ్గరగా ఒక నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, సరేనా. అతనికి తెలుగు అయితే అంత అంత మాత్రం వచ్చి ఫుల్గా రాదా, హిందీ అయితే వచ్చి అతనికి ఫుల్గా, తెలుగు కూడా అర్థమవుద్ది, మీరు చెప్పిన ప్రతి మాట కూడా అర్థమవుతుంది. కానీ అతను సమాధానం తిరిగి చెప్పలేడు. ఎవరన్నా మీకు కానీ సరేనా అతని దగ్గర అప్పాజీ గారి దగ్గరికి మీ ఫోటో పంపించి, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్ ఫొటోస్, మీ కుటుంబంలో ఎవరికైనా సమస్య ఉంటుందో వాళ్ళ ఫోటో పంపించి అతని కోసం తెలుసుకోవాలనుకుంటే మీరు సరేనా, నేను మీకు అతని నెంబర్ ఇస్తాను, ఎవరి నెంబర్ నా ఫ్రెండ్ నెంబర్ ఇస్తాను. అతని అమౌంట్ ఏమో తీసుకోడు, జస్ట్ అక్కడి నుంచి వెళ్ళటాకే నూట యాభై రూపాయలు ఛార్జ్ తీసి అడుగుతాడు అంతే. అది ఒక లీటర్ పెట్రోల్, ఒక లీటర్ పెట్రోల్ మీరు డబ్బులు ఇచ్చారంటే అతను వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ ఫోటో చూపించి అతను ఏం చెప్తున్నాడు అనేది మీకు క్లారిటీగా మీ మీకు మీకు చెప్తాడు. మీకు అతను ఎక్కువ డబ్బులు ఏం తీసుకోడు, సరేనా. సంతోషంగా ఉంది మీరు రూపాయి ఎక్కువ ఇచ్చినా తీసుకుంటాడేమో కానీ ఇంతనే అని ఉంది. ఎందుకంటే అతను నేనే ఈ విషయం కోసం నేనే ఫోన్ చేశాను అతనికి. ఎందుకంటే నన్ను చాలా మంది అడుగుతున్నారు, నువ్వైతే అక్కడ దగ్గర ఉన్నావు కదా, నువ్వు వెళ్ళి ఇలాగ ఫోటో చూపించు పలానా పలానా విషయం కోసం, అతను ఏది చెప్తున్నాడో అతను ఏదో చెప్తున్నాడో అదే మాట నువ్వు తిరిగి వాళ్ళకి చెప్పంటే ఆడు సరే ఆలోచించుకుని సరేనా నాకు చెప్పు సరే వెళ్తానని చెప్పాడు. సరే ఎవరికన్నా మీరు దూరం గల్ఫ్ కంట్రీ, ఈ వీడియో గల్ఫ్ కంట్రీలో చూసుంటే, గల్ఫ్ కంట్రీలో ఎవరైనా చూసుంటే, లేదంటే దూరంగా ఎవరైనా చూసుంటే, మీరు అంత దూరం మీరు వెళ్ళవసరం వెళ్ళ వెళ్ళలేరు కాబట్టి సరేనా, మీకోసం నేను నా ఫ్రెండ్ని నా ఫ్రెండ్ నెంబర్ మీకు ఇస్తాను. మీరు నాకు కామెంట్ చేయండి. ఎవరో ఒకరు లేకపోతే మీరు నాకు మెస్ కామెంట్ చేస్తే మీ నెంబర్కి నేను ఫోన్ చేసి నా ఫ్రెండ్ మీ నెంబర్ మీకు ఇస్తాను. ఎందుకంటే డైరెక్ట్ నెంబర్ పెట్టకూడదు కాబట్టి సరేనా, మీకు నెంబర్ ఇస్తాను. మీ సమస్యని అతను వెళ్ళి ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి అతని సమస్య మీ ఫోటో చూపిస్తే అతను ఏమైతే చెప్పాడో అదే మీకు రిపీట్గా తన మీకు చెప్తాడు విషయం, సరేనా. ఇది బట్టి మర్చిపోద్దు, మీరు వెళ్ళవసరం లేదు. మీరు వెళ్తే చాలా ఖర్చు అవుద్ది. మీరు వెళ్ళాలంటే మీరు ఉన్న ప్రదేశం నుంచి మీరు వెళ్ళడానికి మీకు చాలా ఖర్చు అవుద్ది అక్కడికి వెళ్ళడం కోసం. ఆ ఖర్చులో ఒక నూట యాభై రూపాయలు అతని ఛార్జీ వెళ్ళడానికి, ఒక లీటర్ పెట్రోల్ అతనికి మీరు ఫోన్ పే చేసినా పర్లేదు, ఏదైనా పర్లేదు, సరేనా. అతను అక్కడ వెళ్ళి మీరు ముందే మీరు ముందే అతనికి పెట్రోల్ కూడా డబ్బులు వేయవసరం లేదు. అతను వెళ్ళి అక్కడ ఫోటో చూపించిన తర్వాత, అక్కడికి వెళ్ళి చూపించిన తర్వాత మీ ఫోటో అతను చెప్పిన తర్వాత, మీకోసం చెప్పిన తర్వాత అప్పుడు మీరు ఇవ్వండి వంద రూపాయలు లేకపోతే నూట యాభై రూపాయలు. మీకు ఎక్స్ట్రా ఉంటే వంద రూపాయలు ఎక్స్ట్రా చేసినా పర్లేదు, అతను తీసుకుంటాడు. ఎందుకంటే మీకోసం ఇంతకు వెళ్ళి వస్తున్నాడు కాబట్టి, సరేనా. వేరే వేరే అయితే ఎక్కువ డిమాండ్ చేస్తాడు. అతను ఏంటంటే నా ఫ్రెండ్ కాబట్టి, సరేనా, అతను నా ఫ్రెండ్ కాబట్టి నా మాట కాదనలేక అంత తక్కువకి వెళ్తానని చెప్పాడు. అది కూడా ఒక లీటర్ పెట్రోల్కి, భోజనం డబ్బులు కూడా కాదు, సరేనా. ఎందుకంటే అతన్ని నేను ఫోర్స్ చేసమాట, ఇలా వెళ్ళి నేను చాలామంది అడుగుతున్నారని చెప్పి నేను కూడా పంపిస్తాను. నా నా ఫోటో కాకుండా నాకు తెలిసిన ఫోటో పంపిస్తున్నాను. ఇప్పుడైతే కాదు, నాకు కొంచెం టైం పడుతుంది, సరేనా. అందుకని ఎందుకంటే ప్రతి ఒక్కరు సమస్య లేని వాళ్ళు అంటే ఎవ్వరు లేరు.
సమస్య లేని వాళ్ళు అంటే ఎవరు లేరు. నాకు సమస్య లేదు, నేను బాగానే కోటేశ్వరుడు లేడు, అలాగనే పేదోడు కూడా లేడు. ఎవడికి తగ్గ సమస్యలు ఆడుకున్నాయి, ఎవడికి తగ్గ సమస్యలు ఆడుకున్నాయి. కోటేశ్వరుడు తగ్గట్టు కోటేశ్వరుడు ఉన్నాయి, పేదవాడికి తగ్గ పేదవాడికి సమస్యలు ఉన్నాయి. ఎవరి సమస్యలైనా మీ సమస్యని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇదే ఉపాయం, ఎంతకించి ఏం లేదు. ఎందుకంటే మీ మీరు వెళ్ళడం కోసం మీరు పంపడం, అది మీ బంధువులు పంపడం వేలతో కూడిన ఖర్చు. వే ఐదు కనీసం ఐదు వేల రూపాయలు మీకు వచ్చేది. మీరు ఎవరైనా పంపించుకోవాలంటే అక్కడికి ఈజీగా ఒక ఐదు వేల రూపాయలు మీకు వచ్చేది. ఐదు వేల రూపాయలు కాకుండా ఒక వంద రూపాయలు పెట్రోల్కి ఒక నూట యాభై రూపాయలు అతనికి వేసాడంటే అతను వెళ్తాడా, మీ ఫోటో చూపిస్తాడా? అది కూడా ముందే కాదు, ముందైతే కాదు, అతను వెళ్ళి చూపించి మీకోసం ఆ గురువు అప్పాజీ గారు. అంటే ఇంకో విషయం ఏం చెప్పాలంటే, ఈ రోజు ఫోటో ఈ రోజు ఫోటో పెట్టాం కదా, వెళ్దాం. ఎందుకంటే అక్కడ చాలా బిజీగా ఉంటుంది, చాలా అంటే చాలా బిజీగా ఉంటుంది, చాలా కష్టంతో కూడింది, గంటలు గంటలు వెయిట్ చేయాలంట. అతను నా ఫ్రెండ్ చెప్పింది, అతను నా ఫ్రెండ్ వెళ్ళి చూపించుకోవడానికే ఒక వారం టైం పట్టిందంట. వారం ట్రై చేస్తాకనే వెళ్ళలేకపోయాడంట ఆయన దగ్గరికి. ఇది ఒకటి మీరు గమనించుకోండి. అంటే నువ్వు నెంబర్ ఇచ్చా, మేము ఫోన్ చేశాను, మీ ఫ్రెండ్ వెళ్ళలేదు అంటున్నానే, అవదమ్మా అలాగా టైం పడుతుంది. మీరు ఫోన్ చేసి ఇది నా నెంబర్, ఇది ఇది నా ఫోటో, ఇది పెడితే నా ఫ్రెండ్ పేపర్ మీద రాసుకుని వెళ్ళి మీ సమస్య అంటే మళ్ళీ మీకు తిరిగి చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు మీరు అమౌంట్ ఏమైనా ఎంత ఇవ్వాలనుకుంటే సరేనా. ఇది మట్టికి ఇది మట్టికి మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే ఎంత అవకాశం మీకు రావటం చాలా రేరు అసలే. ఎందుకంటే మీ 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 కుటుంబంలో ఎవరు పంపించినా ఎవరు వెళ్ళినా ఐదు వేల రూపాయలు తక్కువ ఖర్చు అవ్వదు, ఐదు వేల రూపాయలు తక్కువ ఖర్చు అవ్వదు ఓన్లీ జర్నీకి. ఓకేనా, ఇది గమనించుకోండి. అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, పెళ్ళి పెళ్ళి విషయం, పిల్లల విషయం, తర్వాత భార్యాభర్తల మధ్యన విషయం, ఏదన్నా సరే ఏదన్నా సరే అప్పాజీ గారి క్లారిటీ చెప్తారు. ఆయన కలియుగ దైవం, ఆయన ఆయన కలియుగ దైవము, నిజం చెప్తున్నా. ఎందుకంటే నా ఫ్రెండ్ చెప్పిన మాటల ప్రకారంగా కలియుగ దైవం అనమాట. మన లైఫ్లో ముందు జరిగేది ఎవరని చెప్పొచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా చెప్తారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా రేపు ముందు ఉండగలిగే రోజులు కొంచెం ఇబ్బంది పడతావరా అని ఎవడని చెప్పాడంటే అది నిజంగా ఇబ్బంది మనకు కలిగితే. ఎందుకంటే రేపన్న రోజు ఎలా ఉంటుందో మనకు తెలియదు, సరేనా. మన నడిచిన గొప్ప తలకొచ్చాం, కూర్చున్న ఏ ముళ్ళో గుచ్చుకొచ్చాం, ఏదైనా సరే. ఈయన ఏంటంటే జరిగిపోయింది, ఫైవ్ ఇయర్స్ ముందు జరిగిపోయింది, సరేనా. చెప్పడం అనేది చాలా రేరు. అతను నిజం కలియుగ దైవం కాబట్టే ఇప్పటికి ఇంకా నిజంగా న్యూస్ ఛానల్లో అతని కోసం ఇంకా బయటకు రాలేదు. ఎంతో ట్రై చేస్తున్నారు న్యూస్ న్యూస్ ఛానల్లో, అతను ఎలా బుక్ చేద్దామా, ఎలా మూవ్ చేద్దామా అని ఎంత ట్రై చేస్తున్నారు, అవ్వట్లేదు. కారణం ఏంటంటే అతని దగ్గర మ్యాటర్ ఉంది, అతని దగ్గర మ్యాటర్ ఉంది కాబట్టి ఎవ్వరు కూడా అతను ఏం చేయలేకపోతున్నారు. ఆయన కలియుగ దైవం. మెయిన్గా కుటుంబ సమస్యలు మీ బిడ్డల కోసం, సరేనా, తర్వాత మీ మీకోసం, మీ అప్పుల బాధల కోసం అతని జర్నీ. నా ఫ్రెండ్ లాస్ట్ ఇది ఒక మాట చెప్తున్నాను, నా ఫ్రెండ్ చెప్పాడంటే ఏ మాట చెప్పాడంటే, నీకు ఒకడు పలానా డబ్బు, నీకు ఒకడు డబ్బులు ఇవ్వాలి సరేనా, ఆడు ఇప్పుడు అప్పుడే ఇవ్వడు, నువ్వు ఎన్నిసార్లు ఇవ్వడు సరేనా, కంగారు పడక అతను తెచ్చిస్తానని చెప్పాడంట. నా ఫ్రెండ్ దారిని నలిచి నీ ఏం చెప్తే ఎతకారంగా ఉంటుంది, లేకపోతే గొప్పగా ఉంటుందమ్మ సరేనా. ఇంత ఎక్కువగా మనం ఎక్కువగా నేను చెప్తున్నట్టు ఉంటుంది. ఆయన అంతా చెప్తున్న అప్పాజీ గారు అనేవతున్నా సరేనా. ఆయన కలిగు దైవం అంటారన్నమాట, కలిగు దైవమే. అంత చిన్న వయసులో అంత తెలియడం అనేది చాలా రేరు సరే, ఉపయోగించుకోండి సరేనా. వీడియో ఫుల్గా చూడండి సరేనా. చూస్తే మీరు నాకు కామెంట్ చేస్తే మీకు నేను నెంబర్ ఇస్తాను. ఎందుకంటే ఇందులో నెంబర్ పెట్టకూడదు కాబట్టి నెంబర్ పెట్టలే, వీడియోస్ నెంబర్ పెట్టకూడదు కాబట్టి నెంబర్ పెట్టలే, ఎందుకంటే నా ఫ్రెండ్ నెంబర్ పెట్టకూడదు కాబట్టి పెట్టలే అంతే.